idtv మన ఉనికి మన వాణి.
Welcome to idtv. ఇది ఒక నిజంగా మంచి వార్త, అంటే మంచి పరిణామం చెప్పాలి. అఖండ భారతదేశంలో మనం నూట యాభై కోట్ల మంది పైగా ఉన్నటువంటి మన భారతదేశ జనాభాలో రైల్వే వ్యవస్థలో మాత్రం గత పది పదకొండేళ్ల కాలంలో చాలా మార్పులే జరిగాయి, చాలా పరిణామాలే చోటు చేసుకున్నాయనే చెప్పాలి. కొత్తగా రైల్వే శాఖలో మరిన్ని మార్పులకు చోటు చేసుకోవడానికి కూడా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. నిత్యం కోటి పైగా ప్రయాణించే దేశం మొత్తం మీద కూడా దాదాపు కోటి కోటి కన్నా ఎక్కువే ప్రయాణం చేస్తుంటారేమో. అంత పెద్ద రైల్వే వ్యవస్థ మన రవాణా రోడ్డు రవాణా వ్యవస్థ కన్నా కూడా పెద్దదైనది రైల్వే వ్యవస్థ మన భారతదేశంలో. మధ్యతరగతి కుటుంబాలకు చౌకగా భారం లేకుండా దూర ప్రయాణం చేయడానికి అతి తక్కువ ధరలతో ప్రయాణం చేసే ఒకే ఒక వ్యవస్థ రైల్వే వ్యవస్థ. అటువంటి రైల్వే వ్యవస్థ ఒకప్పుడు మనం చాలా ఏళ్ల క్రితం, ఒక పదేళ్ల క్రితం మనం అదే బులుగు రంగుల రైల్స్, అలాగే ప్యాసింజర్స్ రైల్స్ అనేసి భోగి రైల్స్ గంటల తరబడి గంటల తరబడి రోజుల తరబడి ప్రయాణం చేసే పరిస్థితి ఉండేది. ఆ ఛార్జీలు అలాగే ఉండేవి, తక్కువ ఉన్నప్పటికీ కూడా ప్రయాణ భారం ఒక భారంగా ఉండేది. అయినప్పటికీ కూడా తట్టుకొని నిలబడి చోటు ఉన్నా లేకపోయినా, రిజర్వేషన్స్ అయినా లేకపోయినా సరే దూర ప్రాంతాల వరకు ఓపిగ్గా సహనంగా ప్రయాణం చేసేవాళ్ళు. కానీ గత పదేళ్ల నుంచి ఆ పరిస్థితి మారిందని చెప్పాలి. నిజంగా ఎంతో ఆధునీకరణ చేశారు, ఎంతో వ్యవస్థల్లో మార్పులు తీసుకొచ్చారు. అటు యాప్స్ విషయంలో కానివ్వండి, ఇంతకుముందు టికెట్స్ బుక్ చేసుకోవాలంటే స్టేషన్కే వెళ్ళి బుక్ చేసుకునే పరిస్థితి నుంచి నేరుగా యాప్స్లోనే మీ టికెట్స్ని బుక్ చేసుకునే యాప్స్ ఇప్పుడు కొత్తగా రకరకాల ఏఐ టెక్నాలజీని ఉపయోగించి కూడా ఇప్పుడున్నటువంటి టెక్నాలజీని దృష్టిలో ఉంచుకొని, రద్దీని దృష్టిలో ఉంచుకొని, పెరుగుతున్న ప్రయాణికులను దృష్టిలో ఉంచుకొని యాప్స్ని డిజైన్ చేస్తున్నారు. తత్కాల్ విషయంలో కూడా ఎటువంటి ఏజెంట్స్కి చోటు చేసుకోకుండా, వాళ్ళ దందా నడవకుండా కూడా మొదటి ముప్పై నిమిషాలు పూర్తిగా ప్రయాణికులకే ఆధార్ సంబంధిత లింకుతో పాటు తత్కాల్ బుక్ చేసుకునే విధానం, ఒకవేళ ఏజెన్సీస్కి ఇచ్చినా కూడా ఖచ్చితంగా ప్రయాణదారుడి ఆధార్ లింకుతోనే మీరు తత్కాల్ బుక్ చేసుకోవాలనే నిబంధనలు కానివ్వండి, అలాగే ప్రయాణం స్పీడ్ని పెంచడం కానివ్వండి, దూర ప్రాంతాలు వెళ్ళే వారికి ముఖ్యంగా వందే భారత్ రైలు లాంటిని ప్రవేశపెట్టి గంటల సమయాన్ని తగ్గించారు. నిజంగా ఇది ఒక పెనుమార్పు అనే చెప్పాలి రైల్వే వ్యవస్థలో. ఇప్పుడు నూతనంగా ప్రతి రాష్ట్రంలోనూ ప్రతి ఏరియాల్లోనూ అత్యధికంగా అలాగే పేరు పొందినటువంటి రైల్వే స్టేషన్ రూపకల్పనకు ఇప్పుడు నాంది పలికింది. కొత్త రైల్వే స్టేషన్లో ఆధునీకరణతో, సాంకేతికతతో అమెరికాను, చైనాను అలాగే వేరే ఇతర యూరప్ దేశాలని తనదన్నే రైల్వే వ్యవస్థ ఇండియాలో కూడా ఉండాలి, అలాంటి రైల్వే స్టేషన్స్ నిర్మించాలనే ఉద్దేశంతో పెనుమార్పులకు శ్రీకారం చుట్టింది. నిజంగా భారతదేశ చరిత్రలో రైల్వే వ్యవస్థలో రైల్వే శాఖ కొన్ని నిర్ణయాలు అయితే ప్రయాణికులకు చాలా వెసులుబాటుని కల్పించిందని చెప్పాలి. గత పదేళ్ల క్రితం పోల్చుకుంటే మాత్రం ఇప్పుడు రైల్వే వ్యవస్థలో ఒక ఆధునీకరణ మార్పు అనేది జరిగిందనే చెప్పాలి. ఒకప్పటికన్నా కూడా ఇప్పుడు చాలా బెటర్. ఇంకా రానున్న ఐదారేళ్ల ఒక పదేళ్ల కాలంలో ఇది పూర్తిగా మారనుంది. పూర్తి ఆధునీకరణ, హైట్ అండ్ టెక్నాలజీతో మన రైల్వే వ్యవస్థ రూపుదిద్దుకోవాలని చెప్పేసి అందరం ఆశిద్దాం. సో ఈ మార్పులు అనేవి మనం ప్రయాణికులకు మంచిదే. సో ఇది రైల్వే భారత రైల్వే వ్యవస్థలో జరుగుతున్నటువంటి ఆధునీకరణకు సంబంధించి ఒక చిన్న విశ్లేషణ. చూస్తూనే ఉండండి idtv. మరిన్ని more in interesting videos and updates కోసం సబ్స్క్రైబ్ idtv channel.